సినిమాల సందడి కాస్త ఎక్కువగానే ఉన్నా అందరి కన్ను గుంటూరు కారం మూవీ మీదే ఉంది. మహేష్ బాబు, శ్రీలీల, మీనాక్షి చౌదరి కాంబినేషన్లో త్రివిక్రమ్ ఈ మూవీని రూపొందిస్తున్నారు. మహేష్ త్రివిక్రమ్లకు ఇది హ్యాట్రిక్ కాంబినేషన్ కావడంతో ఫ్యాన్స్లో భారీ అంచనాలు ఉన్నాయి. జనవరి 12న విడుదల కానున్న గుంటూరు కారం చిత్రాన్ని నాగవంశీ నిర్మించారు. ఈ మూవీ నుంచి ట్రైలర్ను మేకర్స్ విడుదల చేశారు. ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఈ ట్రైలర్లో ఆ అంచనాలు త్రివిక్రమ్ మరింతగా పెంచేశాడు. సినిమాలో మాస్ సీన్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్కు నచ్చే సన్నివేశాలు ఉన్నాయి. ట్రైలర్ విడుదలకు ముందే గుంటూరు కారం ట్యాగ్ను ఆయన ఫ్యాన్స్ ట్రెండింగ్లో పెట్టేశారు. సినిమా ప్రీ రిలీజ్ వేడుకకు హైదరాబాద్ పోలీసులు అనుమతి నిరాకరించడంతో ఫ్యాన్స్ కొంతమేర నిరాశపడ్డారు. అదే వేడుకలో ట్రైలర్ను కూడా లాంచ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేశారు. కానీ అనుమతి రాకపోవడంతో తాజాగా యూట్యూబ్లో విడుదల చేశారు. సినిమా కలెక్షన్స్పై కూడా ఇప్పటికే నిర్మాత నాగవంశీ వైరల్ కామెంట్ చేశారు. అన్ని సెంటర్స్లో రాజమౌళి సినిమాల కలెక్షన్స్ ఫిగర్స్కు దగ్గరగా ఉంటామని ఆయన పేర్కొన్నారు. నైజాంలో ఇప్పటికే గుంటూరు కారం చిత్రానికి భారీగా థియేటర్స్ దక్కాయి. రీజనల్ సినిమాతో మహేష్ బాబు 100 కోట్లు ఓపెనింగ్స్ రాబడతాడు అంటూ ఆయన ఫ్యాన్స్ ఫుల్ క్లారిటీతో ఉన్నారు. అమెరికాలో గుంటూరు కారం సినిమాకి 5408 ప్రీమియర్ షోస్ కేటాయించారు. త్రిబులార్ తర్వాత ఆ స్థాయిలో ఎక్కువ థియేటర్లలో విడుదలయ్యేది గుంటూరు కారం మూవీనే.